నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. బాలయ్యపల్లి గ్రామంలో పోలీస్ శాఖ వారి ప్రోత్సాహంతో గ్రామానికి చెందిన యూత్ కాంగ్రెస్ రాష్ట్ర నాయకుడు తొట్ల తిరుపతి యాదవ్ సహకారంతో గ్రామంలో 1,20,000 వ్యయంతో నూతనంగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరై ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ నిత్యం రద్దీగా ఉండే ప్రాంతాల్లో, దుకాణాల్లో, కాలనీల్లో, ఇండ్ల వద్ద ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని కోరారు.
పాస్వర్డ్ ఇచ్చేస్తాను. పాస్వర్డ్ అయిపోయిన తర్వాత ఇచ్చేస్తాను.